Y S R లాంటి ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ చూసి ఉండరని ఎంపీపీ గండవరం సుగుణ చెప్పారు. వైఎస్ఆర్ పదహారవ వర్ధంతిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. యాక్సిస్ బ్యాంకు సెంటర్లో ఎంపీపీ గండవరం సుగుణ, జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, ఎంపీటీసీ సభ్యులు నవీద్ బాషా, ఎల్లంగారి వెంకటేశ్వర్లు తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ముత్తుకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యం కోసం వచ్చిన వారికి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు ఎల్లంగారి సాయి మాట్లాడుతూ రైతు సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో దేశంలో ఎవరూ చేయని విధంగా ఉచిత విద్యుత్ ఇచ్చిన మహనీయులు వైఎస్ఆర్ అని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి కక్కాడి గోవిందరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి కక్కాడి గోవిందరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి కక్కాడి గోవిందరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి కక్కాడి గోవిందరెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు దాకా ఆడికి పోయినవా? ఏమయ్యా? ఏంది ఆడ ఆపు ఆపు అని ఉన్నా బాబ్యా, నాకు తెలీదా?
వర్ధిల్లాలి వర్ధిల్లాలి కక్కాడి గోవిందరెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మా ఇటు చూడు మా. ఆ, ఓకే.
గోపాల్ రెడ్డి మీరు రండి. గోపాల్ రెడ్డి, నాగార్జున రెడ్డి
ఓకే.
సర్వేపల్లి ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముత్తుకూరు మండల కన్వీనర్ శ్రీ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ముత్తుకూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున విచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకున్నప్పుడు ప్రత్యేకంగా మనకు గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి గుండె చప్పుడు ఆగకుండా తన ఆపన్న హస్తంతో ఆదుకున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా నూట నాలుగు ఆం అంబులెన్సు ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఈ నూట నాలుగు వెహికల్ అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి కొంతమంది హాస్పిటల్కి వచ్చి కూడా ట్రీట్మెంట్ చేయించుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామంలో నూట నాలుగు వెహికల్ని పంపించి వాళ్ళకున్నటువంటి అనారోగ్యాన్ని బాగు చేసి ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి గొప్ప దేవుడు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రైతుల కోసం, రైతు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా బలపడాలని ఈ దేశంలోనే ఎవరు చేయలేనటువంటి ఇదిగా రైతుల కోసం ఉచిత కరెంటును చేసినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సంక్షేమ పథకాలు చేస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ సంక్షేమాలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వర్గాన్ని ఆర్థికంగా బలోపేతం చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు చూస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా సరే మనిషి అన్నవాడు, మనసున్నవాడు వికలాంగుల పెన్షన్ తీసేదానికి సిద్ధపడతాడా అని ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం అనేక అరాచకాలు చేస్తా ఉన్నాయి. ఈ వికలాంగుల పెన్షన్ కోసమే జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులు మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వికలాంగుల బాధలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి చెప్పుకోవడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మాట చెప్పడం జరిగింది. మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే, అధికారం వచ్చిన మొట్టమొదటి నెల నుంచి మీరే వికలాంగుల పెన్షన్ కోల్పోయినటువంటి జిల్లాలో ప్రతి ఒక్కరికి వికలాంగుల పెన్షన్ ఏర్పాటు చేస్తానని చెప్పి ఆనాడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అన్ని విధాలుగా ఇబ్బందులు పెడుతూ పార్టీలో యాక్టివ్గా ఉన్నాడని కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఏమాత్రం భయం లేకుండా మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. మనం వాళ్ళ నాయకులే మనం అన్ని విధాలుగా పద్నాలుగు కేసులు పెట్టి లోపలేసినా సరే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏమాత్రం తగ్గట్లేదని వాళ్ళ పార్టీ నాయకులే చెప్పుకుంటా ఉన్నటువంటి సందర్భం. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎటువంటి భయం లేనటువంటి ధైర్యం దమ్మున్న నాయకుడు మా నాయకుడు. మా నాయకుడు లక్ష్యం ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఆ దిశగానే అడుగులు వేస్తారు. మీరు ఎన్ని చేసినా కూడా అవన్నిటికీ భయపడినటువంటి వ్యక్తి మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఏం చేయాలనుకున్నా తల కింద పెట్టి కాలు పైకైతే తపస్సు చేసి ఆయన చిటికిన వేలు మీద ఉన్నటువంటి ఎంట్రుక కూడా పీక్కోలేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఫైనల్ గా ఒకటే చెప్తా ఉన్నా, సింహంతో వేట, కాకానితో ఆట, చాలా ఆశ చూచి అడుగులు వేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ముత్తుకూరు వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మకి పూలమాల వేసి ఘన నివాళులు చేపించడం జరిగింది. అలాగే మా ప్రియతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ముత్తుకూరులో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఘనంగా ఘనంగా ముత్తుకూరు మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ చేరుకొని విజయవంతం చేయడం జరిగింది.
ముత్తుకూరు మండలంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన లేని లోటు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అందరికీ కనిపించింది. అదేవిధంగా పదహారవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి మరియు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీపీ గారు, జడ్పీటీసీ ఎంపీపీ గారు, ఎంపీటీసీలు ఆధ్వర్యంలో వచ్చిన మండలం నుంచి వచ్చిన ప్రజానాయకులందరూ ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డి గారికి మాలేసి, అదేవిధంగా ముత్తుకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్న రోగులకు అందరికీ పండ్లు పంపిణీ జరు చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఈ విధంగా ఇంకా అభివృద్ధికి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమానికి మన ముత్తుకూరు గ్రామ ప్రజలు, నాయకులు అందరూ వచ్చి భారీగా పాల్గొని ఆయన చేసిన పనులన్నీ కూడా గుర్తుండిపోయేటట్లు, ఏ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ చూడలేదు. అలాంటి ముఖ్యమంత్రిని మనం గతంలో కోల్పోయాము. అందుకని ప్రజలందరూ కూడా ఆయన చేసిన పనులు ఈరోజు గుర్తుపెట్టుకో ఉంటారు. వన్ నాట్ ఎయిట్ అయితే ఏమి, ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ పెట్టి ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతమందో పేద ప్రజల్ని యాక్సిడెంట్ అయితే అందుబాటులో వన్ నాట్ ఎయిట్ చేస్తే వాళ్ళకు ఉపయోగపడద్దని చెప్పి చాలా మంది కార్యక్రమం చేసుకున్నారు. అలాగే పేద ప్రజలు ఈరోజు మంచి స్థాయిలో పిల్లలు ఏమి డబ్బు లేని పిల్లలు చదువుకోలేక ఎంత.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir,
Hi sir.
thank you,
You are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.